చేపల ఇగురుకు కావాల్సిన ముక్కలు ఇవేమో కొన్ని ఫ్రై. ఇగురుకు కావాల్సినవేమో 3 ఉల్లిపాయలు, ఒక 4 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, మెంతికూర, ఇది ఉల్లికాడలు, అల్లం, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్, మసాలా. ఇప్పుడు చేపల ఇగురుకి ఒక 3 ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుందాం. 3 ఉల్లిపాయలు, ఒక 4 టమాటాలు ఇవి మిక్సీ పట్టుకొని ఈ గుజ్జు తీసుకోవాలన్నమాట. ఇట్లా పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా ఏం కాదు. మిక్సీలో ఫస్ట్ ఇవి పేస్ట్ చేసుకుందాం. ముందు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకున్న తర్వాత టమాటాలు పేస్ట్ చేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ఒక బౌల్లో వేసుకుందాం. 4 టమాటాలు సేమ్ మళ్ళీ అట్లనే మిక్సీ పట్టుకొని ఇది రెడీ చేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా మిక్సీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వంట ప్రాసెస్కి వెళ్దాం. కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని దీంట్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి. వేసుకున్నాం కాబట్టి అది హీట్ ఎక్కింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకొని నూనె తేలే వరకు కొంచెం దీన్ని కలుపుకోవాలి. ఇవి ఇగురు ముక్కలు ఉన్నాయి కదా, దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం ఇవి వేసి కలుపుకోవాలి. కొంచెం మిశ్రమం పట్టిద్దాం వీటికి, కాబట్టి కొంచెం పసుపు, ఉప్పు మీకు తగినంత, కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం ఒక 3 స్పూన్లు అట్లా. అది మగ్గే వరకు ఇవి కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇది మనకి ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ దాంట్లో పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసినాం కాబట్టి దీంట్లో ఇప్పుడు అల్లం వేద్దాం.
అల్లం వేసి దీన్ని మొత్తం కలుపుదాం. అల్లం కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ కొన్ని ఉల్లికాడలు, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మెంతికూర ఫ్రై అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ మనం టమాటా ప్యూరీ పట్టుకున్నాం కాబట్టి ఇది మొత్తం పోసేయాలి. టమాటా ప్యూరీ మొత్తం మగ్గిపోయింది అనమాట. ఇట్లా నూనె పైకి తేలాలి మొత్తం, అప్పుడే మనకి మొత్తం మగ్గిపోయిందని తెలిసిద్ది. నెక్స్ట్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా మనం చేప ముక్కలలో ఉప్పు కారం పసుపు అవి ఇంక ఇందులో వేసేసేయాలి. మనం లాస్ట్లో ఇందులో కొంచెం వాటర్ ఇందులో పోసేసుకుంటే అయిపోతుంది. కుందాం. మనం చేప ముక్కల్ని ఊరికే అటు ఇటు కలపలేం కాబట్టి ఒకసారి ఇప్పుడే మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాం. 10 నిమిషాలల్లో మూత తీసేసాం కదా, చూడండి మనకి ఎట్లా అయిపోయిందో. ఊరికే కలపొద్దు అనమాట. ఇది మనకి ఉడికిందా లేదా అనేది ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు తెలుస్తుంది. ఓన్లీ ఇట్లా అంతే కదుపుకుంటూ ఉంటే చాలు. మొత్తం కలుపుతూ ఉంటే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి. మూత తీసినాం కాబట్టి ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఇది ఉడికిపోయింది. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని కొంచెం మీడియం మంట మీద పెట్టుకొని ఇప్పుడు మసాలా వేసుకుందాం. కొంచెం సరిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకొక 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో రుచికరమైన చేపల ఇగురు రెడీ. మొత్తం కంప్లీట్గా ఆయిల్ పైకి తేలింది కాబట్టి మనకి ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆపేసుకుందాం. ఇక లాస్ట్లో ఇది వేసుకొని తినేటప్పుడు నిమ్మకాయ పిండుకొని తినండి, బాగుంటుంది టేస్ట్.